హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగా ఉండాలి, అందులో నేను ఉండాలి. Welcome to మా ఛానల్. కొత్తగా చూసేది ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. నేను నా నేను మా పిల్లలు మీకు చాలా చాలా రుణపడి ఉంటాము. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి నేను ఒక విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. అదేంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు సంపాదించిన సంపాదించకున్నా మన తల్లిదండ్రులు వాళ్ళకంటేనే మనం భూమి మీదకి వచ్చినాం. వాళ్ళు ఏ కష్టమైనా ఉన్నా లేకున్నా కానీ మనని ఇంతవరకు తీసుకొచ్చారంటే వాళ్ళ దయ వలనే. కానీ కొంతమంది ఎలా అంటారంటే తల్లిదండ్రులని గౌరవించడం లేదు. తల్లిదండ్రులు అంటేనే చాలా చాలా అదే విధంగా కొంతమంది చాలా మంచిగా చూసుకుంటారు తల్లిదండ్రులు, కొంతమంది చూసుకోరు. నేను కొంతమంది గురించి చెప్తున్నాను, అందరి గురించి అయితే కాదు. తప్పుగా తప్పుగా అయితే అనుకోకండి. అయితే ఫ్రెండ్స్, వాళ్ళు చిన్నప్పటి సంది ఏ కష్టమో ఏదో చేసిర్రు, వాళ్ళ వాళ్ళ కడుపులో మనం పుట్టినాం. వాళ్ళు తిని తినకున్నా కానీ మనం చాది ఇక్కడ తీసుకొచ్చిర్రు, చదివించి ఓ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళ వల్లనే. కానీ వాళ్ళకి అర్థం కావాలి, కొంతమందికి అర్థం కాదు. కొంతమంది అంటారు కదా, ఏం సంపాదిస్తాను అని అంటారు, సంపాదించిన ఏమున్నాయి అని అంటారు. మనం కన్నుడే వాళ్ళు సంపాదించిన ఆస్తి, మనం సాదుడే వాళ్ళు సంపాదించిన ఆస్తి. మనకి జీవితం ఇచ్చిందంటే వాళ్ళ వల్లనే. తల్లిదండ్రులు లేకపోతే మనం ఎక్కడ ఉండేటోళ్ళం. కానీ కొంతమందికి అర్థం కాదు, కొంతమందికి అర్థమైతే కొంతమందికి అర్థం కాదు. ఆ విషయం అర్థం చేసుకోకుండా భూములు అంటారు, డబ్బు అంటారు, ఆస్తులు అంటారు, అన్నీ అంటారు. వాళ్ళకి పెట్టడానికి ఒక బుక్క పెట్టడానికి ఆలోచిస్తారు, కానీ వాళ్ళు సంపాదించిన అన్నీ కావాలంటారు. అందుకని చెప్తున్నా ఫ్రెండ్స్, ఎప్పుడు కానీ తల్లిదండ్రులని గౌరవించండి. హలో గంజ వాళ్ళతో తిన్నప్పుడు గంతే. నిన్ను చిన్నప్పటి సంది ఎలా చదివిరు, ఎలా పెంచిరు, ఎలా చదివించిరు అది అర్థం చేసుకొని ఒకసారి ఆలోచించు. మా తల్లిదండ్రులు లేకపోతే నా జీవితం లేదు, ఇప్పుడు నేను వాళ్ళని బాగా చూసుకోవాలి అని ఆలోచించాలి. ఆలోచించి చిన్నప్పటి సంది నువ్వు పుట్టిన కాంచెలను ఎంత ప్రేమగా చూసుకున్నారు, ఎంత మంచిగా చూసుకున్నారు, నిన్ను చదివించి స్థాయిలో ఉంచడం అంటే వాళ్ళ వల్ల వాళ్ళే కదా. అది ఆలోచించి అడుగు, నువ్వు సంపాదించిన ఆస్తులేంది, భూములేంది, డబ్బు ఏంది అని అప్పుడు అడుగు. ఎందుకంటే వాళ్ళు సంపాదించే ఆస్తుల కోసమా, డబ్బుల కోసమా, వాళ్ళు సంపాదించే రూపాయల కోసమా వాళ్ళ కడుపులో పుట్టింది కాదు కదా. ఉన్నా లేకున్నా కానీ మనం తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలి. ఫస్ట్ వాళ్ళు చూసుకున్నాకనే కదా రేపు నువ్వు తల్లిదండ్రులు ఇయ్యాల, నువ్వు తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటే రేపు నీ పిల్లలు నిన్ను మంచిగా చూసుకుంటారు. ఇలా నువ్వే తల్లిదండ్రులు మంచిగా చూసుకోకపోతే రేపు నీ పిల్లలు సుధా చూసుకోరు. ఎందుకంటే ఇవాళ మా మమ్మీ డాడీ ఇలా చూస్తున్నారు కదా, రేపు మేము వాళ్ళని ఎట్లా చూడాలని వాళ్ళకు సుధా అనిపిస్తుంది
మౌంటేషన్ యూట్యూబ్ మౌంటేషన్ అయింది.
కాదానే? అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్, తల్లిదండ్రులే గౌరవించండి. వాళ్ళు సంపాదించిన సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారంటేనే మనకు పెద్ద ఆస్తి. అది అర్థం చేసుకోండి, అది ఒక్కటి సరిపోతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు అంటే ఒక గురువుతో సమానం. మనకు తల్లిదండ్రులు వాళ్ళు మన చిన్నప్పటి సంది ప్రేమగా చూసి, మనం బుడబుడ నడకలు నడిస్తే ఎప్పుడు నడుస్తారని చూసి మనం ఎంత ప్రేమగా చూసుకున్నారు కదా, అది మనకు సరిపోతుంది. అదే మనకు ఆస్తి అనుకోండి, డబ్బులు అనుకోండి, అన్నీ అనుకోండి. అప్పుడు అనుకున్నప్పుడే మనం మనసులో, లేకపోతే కాదు ఫ్రెండ్స్. చాలా చోట్ల చూస్తున్నాను, చాలామంది అంటున్నారు కన్నారు కానీ ఏం సంపాదించరు, కన్నారు కానీ ఏం సంపాదించరు అంటే వాళ్ళు ఉన్నదే ఇస్తారు, లేనిది ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తారు? అరే కారము గంజ వాళ్ళు తిని సాధినప్పుడు నీకు తెలియదా? చిన్నప్పటి సంది నువ్వు ఇంట్లో ఏమున్నావు, ఏ కష్టాలు పడ్డావు, ఏ బాధపడ్డావు, అవన్నీ నీకు తెలుసు కదా. తెలిసి నువ్వు వాళ్ళని ఎట్లా అడుగుతావు? అడగద్దు, తెలిసి అడగద్దు తల్లిదండ్రులని. వాళ్ళే అర్థం చేసుకుంటారు, మనకి ఏం కావాలో వాళ్ళే ఇస్తారు. మనం అడగ ముందుకే వాళ్ళకి తెలియదా మనకేం కావాలి ఏమద్దు అన్నీ వాళ్ళకి తెలుస్తాయి తల్లిదండ్రులకు. మనని కన్నారు చిన్నప్పటి సంది కానీ పెంచి ఇంత ప్రేమగా చూసుకున్న వాళ్ళు వాళ్ళకి తెలియదా? ఎందుకు అంత ఆవేశం, అంత అది అవసరమా? చాలామంది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, తల్లిదండ్రులను గౌరవించండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఉన్నంతసేపే మనం చూసుకునేది, తర్వాత ఎవరిని చూసుకుంటారు? అర్థం చేసుకోండి ప్లీజ్. మనని కన్న వాళ్ళని మనం మంచిగా చూసుకుంటేనే రేపు మన కడుపులో పుట్టిన వాళ్ళతో మనల్ని మంచిగా చూసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అంటే నేను కొంతమంది గురించి చెప్తున్నా, అందరి గురించి అయితే కాదు. అందరూ చాలా మంది అయితే తల్లిదండ్రులను గౌరవిస్తారు, కానీ కొంతమంది గౌరవించరు. ఏదో ఏదో అలా వాళ్ళ ఆలోచన వల్ల అంటారు. అట్లాంటి వాళ్ళు కొంచెం మారాలి, తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలని కోరుచున్నాను.
కొంతమంది ఉంటారు, కొంతమంది చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళ గురించి నేను అంటున్నాను. ఇంకా నేను చెప్పిన మాటలలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా నా వీడియోస్ చూడండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలి. మా ఛానల్ని కొత్తగా చూసేది ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది పక్కకు, గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.